కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. సక్సస్. రచన తెలికిచెర్ల విజయలక్ష్మి. అప్పుడే డ్యూటీ నుంచి వచ్చిన రాధిక కొడుకును దగ్గరకు తీసుకుందామని ప్రయత్నిస్తుంటే విదిలించుకుని దూరంగా వెళ్ళి తనలో తనే నవ్వుకుంటున్న కొడుకుని చూస్తూ వీడి ముక్కుకు ఏమైనా తగిలిందా అంటూ కొడుకు దగ్గరగా వెళ్ళి చూసింది. ముక్కు కాసంత ఎర్రగా కమిలిపోయి రక్తం గూడు కట్టుకుపోయి ఉంది. అమ్మగారి మాటలకు కేర్లెస్గా, ఏమోనమ్మా, మేరీ క్లాస్కు వెళ్ళేటప్పుడు బాబు బాగానే ఉన్నాడు. బాబు మాట వినకపోతే గట్టిగా ముక్కు పిండి ఉంటుంది అంటూ తన పని అయిపోయింది అన్నట్టుగా చూస్తున్న ఆయమ్మ మాటలకు నిట్టూర్చి, సరే వెళ్ళు, ఆలస్యం చేయకుండా పని సమయానికి రా అంటూ ఆయమ్మను పంపించి తలుపు తాళం వేసుకుని, ఈ థెరపిస్టులను నమ్మాలంటే భయం వేస్తుంది. మొన్నటికి మొన్న దేవునికి దీపం పెడదామని అగ్గిపెట్టె తీయగానే కెవ్వున బాబు ఏడుస్తుంటే వాడు ఎందుకు అలా ఏడుస్తున్నాడో చాలాసేపు అర్థం కాలేదు. వెంటనే ఆయమ్మని పిలిచి, నేను లేనప్పుడు అగ్గిపెట్టెను ముట్టించాడా అని అడిగింది రాధిక. బాబు ముట్టించలేదమ్మా, మేరీ మేడం అడిగితే ఇచ్చాను అంటూ చెప్తున్న ఆయమ్మ మాటలకు కొడుకు ఒళ్ళంతా చెక్ చేస్తూ అరికాళ్ల వైపు చూసింది. అరికాళ్లకు బొబ్బలు కనిపిస్తుంటే బాధగా అనిపించింది. వెంటనే ఫోన్ చేసి మేరీని అడిగింది. ఏమో, మీ వాడు నా దగ్గర ఒక్క గంట మాత్రమే ఉంటాడు. మిగతా సమయాల్లో ఏం చేస్తాడో మీరు చూసుకోవాలి. పని వాళ్ల మీద ఇలాంటి పిల్లల్ని వదిలేస్తే ఎలా అంటూ ఫోన్ పెట్టేసింది. స్పీచ్ థెరపీలో మేరీ పట్టుకున్న కేసు సక్సెస్ అవుతుందన్న రేటింగ్ చూసి ఎంతో బతిమాలితేనే వచ్చింది ఆమె. గట్టిగా ఏమైనా అంటే రావడం మానేస్తుందేమో అనే భయం. ఈ దిక్కుమాలిన ఆటిజం వలన కొడుకుని ప్రతి వాళ్లకు అప్పచెప్పవలసి వస్తుంది. కెమెరాలో చూస్తాను అంటే అలా నాకు నచ్చదు అంటుంది. ఏం చెయ్యాలి? ఈ పసి ప్రాణాన్ని ఇలా థెరపిస్టులకు అప్పచెప్పవలసిందేనా అని ఆలోచిస్తూ కొడుకుని దగ్గరకు తీసుకోవాలని ప్రయత్నం చేసింది రాధిక. తల్లి స్పర్శ తగలగానే విదిలించుకుని దూరంగా జరిగి ఒంటరిగా ఆడుకుంటున్న కొడుకును చూసి ఉస్సురుమంది ఆ తల్లి ప్రాణం. ప్రభుని నమ్మితే అతగాడు లేటుగా వచ్చేవాడు. అరగంట కూడా క్లాస్ తీసుకోకుండా బయటకు వచ్చేసేవాడు. ఏంటి క్లాస్ తొందరగా అయిపోయిందా అని అడిగితే, మీ వాడు కోఆపరేట్ చేయడం లేదు, నేనేమి చేయలేను అంటూ గంటసేపు కూర్చుని ముచ్చట్లు పెట్టేవాడు.
ఇంత సమయం బయట వృధా చేసే బదులు క్లాస్ తీసుకోవచ్చును కదా అని ఒకసారి నవ్వుతూ అంటే, మాకు కొంచెం మైండ్ ఫ్రెష్ అవ్వాలి కదా అంటూ వెకిలి నవ్వు నవ్వుతున్న ప్రభుని చూస్తుంటే ఒళ్ళు మండేది. నా బంగారు తండ్రి కోసం అడ్డమైన వెధవల మాటలు భరించక తప్పదు అనుకుని బాబుకి పాలు కలిపి దగ్గరకు తీసుకుని కళ్ళు మూసుకుంటుంటే ఎందుకో ఆ రోజు తన ఫ్రెండ్ కొడుకుతో కంపేర్ చేసుకోవడం వలనే ఈ ఆటిజంని గుర్తించగలిగాను కదా అనుకుంది రాధిక. ఏమండి, నా ఫ్రెండ్ కొడుకు వీడికన్నా సంవత్సరం చిన్నవాడు, చాలా బాగా మాట్లాడుతున్నాడు. వీడికి 3 నిండి అప్పుడే 4 వచ్చింది. ఇంతవరకు ఒక్క మాట కూడా రాలేదు అంది ఉక్రోషంగా రాధిక భర్తతో. ఒకరితో ఒకరిని పోల్చటం ఆపు. ఇన్నాళ్ళు మన పింకీ కన్నా వాళ్ళు బాగా చదువుతున్నారు, వీళ్ళు బాగా చదువుతున్నారని గోల చేసేదానివి. ఇప్పుడు కార్తీక్ మీద మొదలు పెట్టావా అంటూ చిరాకు పడ్డాడు రాధిక భర్త వెంకట్. భర్త ఎంత చిరాకు పడినా మౌనంగా ఉండలేకపోయిందామె. కార్తీక్కి మాటలు రావటం లేదని బాధపడే కన్నా ఒకసారి డాక్టర్కి చూపించడం మేలనిపించి మంచి డాక్టర్ వద్దకు కొడుకును తీసుకువెళ్ళింది. డాక్టర్ అన్ని పరీక్షలు చేసి, ఒట్టి మాటలు కాదమ్మా, సమస్య చూపు నిలకడ లేదు. ఎంత పిలిచినా వినిపించనట్టే ఉంటాడు. మనుషులకు దూరంగా జరుగుతూ తన ప్రపంచంలో తను ఉండాలని అనుకుంటున్నాడు అని డాక్టర్ చెప్తున్న మాటలు అస్సలు అర్థం కాలేదు రాధికకు. వెంటనే నాకు అర్థం కాలేదు, మరొకసారి సరిగ్గా చెప్పండి డాక్టర్ అంది ఆమె. మీ అబ్బాయితో రోజు ఎంత సమయం గడుపుతారు అంటున్న డాక్టర్ మాటలకు, నేను బాబు దగ్గర ప్రత్యేకించి ఉండే సమయం అంటూ ఏమీ లేదు. మా వాడు చాలా బుద్ధిమంతుడు. ఎవరిని ఏ ఇబ్బంది పెట్టడు. ఏం పెట్టినా ఎవరు పెట్టినా తింటాడు. వాడికి నచ్చకపోతే ఉమ్మేస్తాడు. బాబుతో మీ కుటుంబం మొత్తం ఎలా ఉంటుందో చెప్పండి అంటున్న డాక్టర్ మాటలకు ఆలోచిస్తూ, మా వారికి వర్క్ ఫ్రమ్ హోమ్, డ్యూటీలు, పాప స్కూల్కి వెళ్ళిపోతుంది. మా వారి డ్యూటీకి అంతరాయం కలగకుండా బాబుని శుభ్రంగా ఉంచటంలో ఆయమ్మదే ప్రథమ పాత్ర అంది రాధిక. మీరు డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఏం చేస్తారు అని డాక్టర్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా, డ్యూటీ నుంచి వచ్చాక పాపకి హోంవర్క్ చేయిస్తాను. తర్వాత నేను కాసేపు రిలాక్స్ అవుతూ ఏమైనా సీరియల్ చూస్తాను అంటూ డాక్టర్ వైపు సందేహంగా చూసింది రాధిక. మీరు టీవీ చూసేటప్పుడు బాబు మీ దగ్గరకు వస్తాడా అంటున్న డాక్టర్ని చూస్తూ, ఏమిటో ఈయన అన్నీ ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నాడు, నేను అనవసరంగా ఆఫీస్కి సెలవు పెట్టి ఈయన వద్దకు వచ్చాను అనుకుంటూ, ఆ వస్తాడండి. మీందపడి కుమ్ముతూనే ఉంటాడు. చివరకు అలసిపోయి ఆయమ్మ దగ్గర అన్నం తింటాడు అంది రాధిక. మీరు బాబును దగ్గరకు తీసుకుని పండుకోబెడతారా? నేను ఎంత జోకొట్టినా పడుకోడు. బాబు మంచం మీదే కూర్చొని ఆడుకుంటూ ఉంటాడు. నేను పాపను నిద్రపుచ్చి పండుకుంటాను. పిల్లాడి తండ్రి బాబుని దగ్గరకు తీసుకుని అపురూపంగా చూస్తాడా అన్నాడు డాక్టర్. అతనికి అస్సలు తీరుబాటు ఉండదు. 11 తర్వాత బాబుకి వాళ్ళ నాన్న జోకొడుతూ మొబైల్లో పాటలు పెడితే పడుకుంటాడు అంది టైం చూసుకుంటూ రాధిక. ఆమె సమాధానం విన్న డాక్టరు కాసేపు ఆలోచించి, తల్లి చేతి గోరుముద్దలు తినవలసిన బాబు మొక్కుబడిగా ఆయమ్మ పెట్టే అన్నం తింటూ ఆయాకు సహకరిస్తున్నాడు. ప్రేమగా ఒళ్ళోకి తీసుకుని జోలపాటలు పాడే తల్లి డ్యూటీ చేసి అలసిపోయాను అంటుంది. తండ్రి ఏదో మొక్కుబడిగా నిద్రపుచ్చే పని మాత్రం చేస్తాడు అంటున్న డాక్టర్ మాటలు పౌరుషం తెప్పిస్తుంటే, ఏ తల్లిదండ్రులైనా పిల్లల అవసరాలను సొంతంగా తీర్చలేకపోతే పనివాళ్ల మీద ఆధారపడటం సహజం. మా వారు బాబుని నిద్రపుచ్చకపోతే నేను డ్యూటీ చెయ్యలేను. ఆడది ఉద్యోగం చేసేటప్పుడు పిల్లలకు కొద్దిపాటి ఇబ్బందులు తప్పవు అంది విసుగ్గా. మీ పేరెంట్స్ కానీ మీ వారి పేరెంట్స్ కానీ బాబును చూసుకోవడానికి లేరా అన్నాడు డాక్టర్. నా పేరెంట్సు చనిపోయారు. మా వారి తల్లి బాగా పెద్దవారు. ఆవిడ కూతురు దగ్గరే ఉంటారు అంది రాధిక. తల్లిదండ్రులు పంచే ప్రేమ కోసం ఎదురు చూశాడమ్మా. మీరు దగ్గరకు రారని, ప్రేమను పంచలేరని, మీరంతా మీ పనులలో బిజీ అని అర్థమైన బాబు ఎవరికీ ఇబ్బంది పెట్టకుండా నిశ్శబ్దమైపోయాడు. వాడు దగ్గరకు వస్తే మీ పనులకు ఆటంకం అవుతుందని మీరు వాడిని దూరం ఉంచుతున్నారు. మీకు వాడితో పని లేదని అర్థమైందో ఏమో, వాడిలో వాడే నవ్వుకుంటూ మీందకు చూసుకుంటూ అందరికీ దూరంగా ఉంటున్నాడు అంటున్న డాక్టర్ మాటలకు భయంగా, అదేంటి డాక్టర్ అలా అంటారు? బాబే కావాలని ఎన్ని దేవుళ్లకు మొక్కుకున్నానో మీకు తెలుసా? 7 తరాల నుంచి మా వారి ఇంట్లో మగపిల్లాడు లేడు అంది రాధిక. ఏం లాభం? అపురూపంగా పుట్టిన బంగారం లాంటి పిల్లాడిని అందరూ కలిసి దూరం పెట్టారు. పోనీలేండి, ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. మీ విలువైన కొంత సమయాన్ని బాబుకి కేటాయించండి. వాడితో ఎక్కువ సమయం గడపండి.
ఒంటరిగా వదలకండి అనే డాక్టర్ మాటలతో రాధికకు ఒక్కసారిగా నిస్సత్తువ ఆవహిస్తుంటే బాబు వైపు చూసింది. మీందకు చూస్తూ వెర్రి నవ్వు నవ్వుతున్న కొడుకుని పట్టుకుని, మీ మాటలు వింటూ ఉంటే భయం వేస్తుంది. నా బాబుకు ఏంటయింది? ఎలా నార్మల్ అవుతాడు బాబు? వీడిని ఎలాగైనా బాగు చేయండి. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు అంటున్న రాధికను చూసి, డబ్బుతో అన్ని పనులు అయిపోవమ్మా, కొంచెం శ్రద్ధగా వినండి. మీరు బాబుని నిర్లక్ష్యం చేసినా ఆలస్యం చేయకుండా సరైన సమయానికి ఇక్కడకు తీసుకువచ్చారు. ఒక అడ్రస్ ఇస్తాను, అక్కడికి వెళ్ళండి. వాళ్ళు చేసే occupation therapy, behaviour therapy, speech therapy మీ బాబుకి ఫోకస్ పెంచడానికి, మాటలు తెప్పించడానికి ఉపయోగపడతాయి. అవి చేయిస్తూ వాళ్ళు చెప్పిన విధంగా క్రమం తప్పకుండా ఇంట్లో చేయించండి. ఆటిజం సీవియర్ అవ్వకముందే జాగ్రత్త పడండి. ఆటిజం ఒక జబ్బు కాదు, అలాగని ఒక్కసారితో బాగైపోదు. కొంతమందికి త్వరగా నయమైపోతుంది, కొంతమందికి చాలా సమయం పడుతుంది. ఆశాభావంతో, ఓర్పుతో బాబుని నార్మల్ చేయడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా పిల్లాడిని ఒక్కడినే వదలకండి అని డాక్టర్ చెప్తుంటే రాధికకు భయం వేసింది. ఎటో చూస్తూ నవ్వుకుంటున్న బాబుని గుండెలకు హత్తుకుంది. తెలియకుండానే ఆ తల్లి కంటి వెంట నీరు కాల్వలై కారుతుంది. బాధపడకు, తల్లిగా నీ ప్రయత్న లోపం లేకుండా కృషి చెయ్యవమ్మా అంటూ ధైర్యం చెప్పిన డాక్టర్కి దండం పెట్టి ఇంటికి చేరుకుంది రాధిక. కొడుకును ఎత్తుకుని మొహం వేలాడేసుకుని వస్తున్న భార్యను చూసి వెంకట్, ఏంటి రాధి ఎందుకలా ఉన్నావు అనగానే గండిపడిన వాగులా కన్నీళ్లు ధారలై కారుతుంటే ఏడుస్తూ అల్లుకుపోయిన భార్యను ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు వెంకట్కి. రాధిక మెల్లగా సర్దుకుని విషయమంతా భర్తకు చెప్పి ఆలస్యం చేయకుండా డాక్టర్ చెప్పిన రోనక్ ఆటిజం థెరపీ సెంటర్కు వెళ్ళింది. 45 నిమిషాల క్లాసుకు వేల రూపాయలు. అలా 3 క్లాసులు పెట్టాలంటే కష్టమనిపించినా తప్పదనుకుని జాయిన్ చేశారు. అన్ని క్లాసులు ఒకే సమయం కాదు. సెంటర్కి తీసుకువెళ్ళి అక్కడే వెయిట్ చేయడం, తీసుకురావడం, ఇలా ఎన్నాళ్ళు డ్యూటీలకు వెళ్ళక తప్పదు అనుకుని హోమ్ థెరపీల కోసం వెతికారు. రోనక్ సెంటర్లో పనిచేసే ప్రభు ఇంటికి వచ్చి చేస్తాడని తెలిసి వెంటనే కాంటాక్ట్ అయితే సెంటర్లో డ్యూటీ అయినాక సాయంత్రం 7 గంటలకు వచ్చేవాడు. పేషెంట్ని బాగు చెయ్యాలనే పట్టుదల అతనిలో మెండుగా ఉండేది. ఆ పట్టుదలను చూస్తుంటే త్వరగా మాటలు వస్తాయనే ఆశ పెరిగింది రాధికకు. కెమెరా చూడకూడదని షరతు పెట్టాడు ప్రభు. లోపలి గదిలో నుంచి మధ్య మధ్యన కార్తీక్ ఏడుపు వినిపిస్తుంటే బాధగా ఉండేది.
హైఫై చెయ్యి అంటూ గట్టిగా హైఫై చేయిస్తుంటే చెయ్యి నొప్పికి బాబు విలవిలలాడటం గమనించిన రాధిక మెల్లిగా చెయ్యి నొప్పి పుడుతుంది అంటూ వారిచ్చింది. ఒకరోజు క్లాస్ నుంచి బయటకు రాగానే వెక్కి వెక్కి ఏడుస్తున్న బాబును దగ్గరకు తీసుకుని ఏంటయింది, ఎందుకు ఏడుస్తున్నాడు అంటూ చేతులు పట్టుకుని చూస్తుంటే చేతుల మీద ఇంత వాలం వాచిన ఎర్రటి గీతలను చూడగానే కోపంగా మీరు మనుషులేనా, ఏం చేశారు బాబును అంటూ అరిచింది రాధిక. థెరపీ చేయాలంటే మాకు ఆంక్షలు ఉండకూడదు. బాబు నోరు విప్పించాలంటే ఏదో ఒకటి చెయ్యక తప్పదు. గోరుతో అరచేతి మీద ఒకచోట గట్టిగా 10 సార్లు గీకుతుంటే నొప్పికైనా ఏదో ఒకటి అంటాడని అలా చేశాను. ఇది థెరపీలో ఒక భాగంగా చేస్తాం. ప్రతి చిన్న విషయానికి మీకు సంజాయిషీ చెప్పుకోవాలంటే మేము థెరపీ చేయడం కష్టం అంటూ వెళ్ళిపోయాడు ప్రభు. తర్వాత చాలామంది థెరపిస్టులను పెట్టింది. ఎవ్వరూ కనీసం కూర్చోపెట్టలేకపోతున్నారు. అటువంటి సమయంలో మేరీ గురించి తెలిసింది. వెళ్ళి ఎంతో రిక్వెస్ట్ చేశాక రావటానికి ఒప్పుకుంది మేరీ. ఈమె కూడా ఏదో రకంగా బాబుని హింసిస్తూ చెప్పిన మాటలే 10 సార్లు చెప్తూ మాటలు తెప్పించడానికి ప్రయత్నిస్తుంది. ఆమెను ఏమైనా అంటే ఆమె కూడా రావడం మానేస్తుంది. ఏం చేయాలి, ఈ పసి ప్రాణాన్ని ఇలా హింసించవలసిందేనా అనుకోగానే దుఃఖం వస్తుంటే నా కొడుక్కి ఇలా చిత్రక్షోభ పెట్టను, నేను ఉద్యోగం మానేస్తాను, బాబుని దగ్గరుండి చూసుకోగలుగుతాను, నా వలన జరిగిన పొరపాటును నేనే సరిదిద్దుకుంటాను అనుకుని అదే మాట భర్తకు చెప్పింది. ఇంటి కోసం బోలెడంత అప్పు తీసుకున్నాం, ఇప్పుడు బాబు కోసం ఇంత ఖర్చు అవుతుందో తెలియదు, నువ్వు ఉద్యోగం మానేస్తే ఎలా అంటూ భయపడుతున్న భర్తను చూసి బాబు పరిస్థితి వివరిస్తూ లాంగ్ లీవ్ కావాలని కంపెనీకి రిక్వెస్ట్ పెట్టింది. లీవ్ ఇవ్వడానికి కంపెనీ సమ్మతించడం శుభపరిణామం అనుకున్న రాధిక బాబు ప్రతి కదలిక గమనించడం మొదలుపెట్టింది. బాబుని కూతురు రూంలోకి తీసుకువెళుతుంటే లోపలికి అడుగు పెట్టకుండా బయట నుంచి ఏడుస్తున్నాడు బాబు. ఆయమ్మ వీడు లోపలికి ఎందుకు వెళ్ళటం లేదు అంటూ ఆయమ్మను అడిగింది. బాబు లోపలకు వెళ్ళి అన్నీ పీకేసేవాడు. పాప గట్టిగా అరిచేది. ఆ అరుపులు భయంతో బాబు అటువైపే చూడటం మానేశాడు అంది ఆయమ్మ. ఈ విషయాలన్నీ ముందే నాకెందుకు చెప్పలేదు అంటూ ఆయా మీద కేకలేసింది. బొమ్మలు, స్లైడర్, సైకిల్, ఆట వస్తువులన్నీ పింకీ రూంలోనే ఉన్నాయి. వాటి వైపు కూడా చూడటం లేదు బాబు. పింకీని పిలిచి, ఏమే వీడికి ఆట వస్తువులు ఇయ్యటం లేదా అన్నది రాధిక కోపంగా. లేదు మమ్మీ, వాడు పాడు చేస్తాడు.
వాడికేమీ చేతకాదు, వాడొక తింగర వెధవ అంటూ విసుక్కుంటూనే 7 ఏండ్ల కూతురు మింద కోపం వచ్చినా తమాయించుకుని రైడర్ బయటకు తెచ్చి దానిమింద కూర్చోపెట్టేసరికి కొడుకు మొహంలో ఆనందం కనిపించింది ఆ తల్లికి. స్పీచ్ థెరపీ కోసం తెప్పించిన బుక్స్ అస్తమానం బాబుకి చూపిస్తూ బాబుని ఒక్కడిని అస్సలు వదలకుండా దగ్గర కూర్చోపెట్టుకుని ఆడిస్తూ కబుర్లు చెప్తూ పాటలు వినిపించేది. ఉన్నట్టుండి హైపర్ అవుతూ గోడకేసి తల కొట్టుకోవడం చేస్తున్న కొడుకు చేష్టాలకు భయపడుతూ సైక్రాటిస్ట్ వద్దకు వెళితే మందులు కొన్ని రోజులు మాత్రమే వెయ్యండి, మందుల కన్నా మన ప్రయత్నమే ముఖ్యం, బాబు బ్రెయిన్ ఎదుగుదల 2 సంవత్సరాల వెనుక్కు వెళ్ళిపోయింది, మీరు విసుక్కోకుండా చిన్న పిల్లాడితో ఎలా డీల్ చేస్తారో అలా బాబుతో డీల్ చేయండి అంటూ బోధపరిచాడు సైక్రాటిస్ట్. సైక్రాటిస్ట్ సూచనలు పాటిస్తుంటే కొద్ది రోజులకు మళ్ళీ మొదటిలా శాంతమయ్యాడు కార్తీక్. స్పీచ్ థెరపీ కోసం సెంటర్కి క్లాసుకు తీసుకువెళుతూ అక్కడ వాళ్ళు చేయిస్తున్నవి కెమెరాలో నుంచి చూసి అవన్నీ ఇంటి దగ్గర మళ్ళీ మళ్ళీ చేయించేది. రకరకాల ఆట బొమ్మలు తెప్పించి చాలాసేపు బాబు దగ్గర కూర్చొని రంగులు, షేప్స్ చెప్పేది. ఒంటరిగా ఒక మూల కూర్చునే కొడుకుని తీసుకుని పార్కులకు తీసుకువెళ్తుంటే కార్తీక్ మొహంలో ఆనందం చూసి మురిసిపోయేది ఆ తల్లి. రోడ్డు మీద సైకిల్ తొక్కడం నేర్పించడానికి ప్రయత్నిస్తే పెడల్ వేయడానికి ఇష్టపడేవాడు కాదు. మాల్స్కి తీసుకువెళితే అన్నీ తోసేసి విచిత్రంగా బిహేవ్ చేస్తున్న కొడుకు చెయ్యి గట్టిగా పట్టుకుని మాల్ స్టాఫ్కి సారీ చెప్తూ మాల్ లోపల తిప్పుతూ అక్కడి వస్తువులను పాయింట్ చేసి చూపిస్తూ వాటి పేర్లను పదే పదే చెప్తుంటే మాల్స్ వెళ్ళడం అంటే ఇష్టం పెరిగింది కార్తీక్కి. పిల్లలతో కలిసి ఆడుకోవడం నేర్పించాలని ప్రయత్నిస్తూ విఫలమవుతున్నా పట్టు వదలకుండా ప్రయత్నాన్ని ఆపలేదు. స్కూల్లో చేర్పించితే పాజిటివ్ రిజల్ట్స్ ఎక్కువగా ఉంటాయని డాక్టర్ చెప్పడంతో అడ్మిషన్ కోసం ప్రయత్నం మొదలుపెట్టింది. ప్రతి స్కూల్లోనూ కార్తీక్ బిహేవియర్ చూసి సీట్ ఇవ్వలేమని చెప్పేవారు. రాధిక బాధను అర్థం చేసుకున్న ఒక టీచరు, నీ పేరు ఏంటి అంటే మీ బాబు జవాబు చెప్పగలగాలి, కొంచెమైనా కమాండ్స్ ఫాలో అవ్వాలి, ప్రయత్నించండి, బాబు తప్పకుండా రెస్పాండ్ అవుతాడు, ఏదో ఒక స్కూల్లో సీటు తప్పకుండా దొరుకుతుంది అంటూ ధైర్యం చెప్పింది. అప్పటి నుంచి what is your name అని అడుగుతూ my name is Karthik అని చెప్పడానికి ప్రయత్నించేది. బ్యాగ్ తీసుకురా, గ్లాస్ అక్కడ పెట్టు, నీళ్లు వంపి శుభ్రం చెయ్యి అంటూ ఎలా శుభ్రం చేయాలో చూపిస్తూ ఏదో ఒకటి చెప్తూ బ్రెయిన్ అలర్ట్గా ఉంచడానికి ప్రయత్నించేది. పింకీ చదువుతున్న స్కూల్లో కార్తీక్ కోసం అడ్మిషన్కి వెళ్ళింది. ప్రిన్సిపాల్ లోపలకు పిలిచేలోపు దేవుడికి 1000 దండాలు పెట్టుకుంటూ కూర్చుంది. కార్తీక్ అంటూ లోపలి నుంచి పిలుపు వచ్చింది.
భయపడుతూ కొడుకును తీసుకుని ప్రిన్సిపాల్ రూమ్కి అడుగుపెట్టిన రాధిక ఆవిడ ఏమీ అనకముందే, మేడం, బాబుకి ఇంకా మాటలు రాలేదు. పాప కూడా ఇదే స్కూల్లో చదువుతుంది. నేను మాటలు నేర్పించడానికి చాలా ప్రయత్నిస్తున్నాను. ఒక సంవత్సరం తర్వాత కూడా మాటలు రాకపోతే మీరు స్కూల్ నుంచి తీసేయండి అంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్న తల్లి బాధను అర్థం చేసుకుంది ప్రిన్సిపాల్. రాధికకు కళ్ళతోనే ధైర్యం చెప్తూ బాబు వైపు తిరిగి, what is your name my boy అంటూ ప్రశ్నించింది. ఆవిడ మాట అర్థమైనట్టుగా కార్తీక్ అన్నాడు. ఆవిడ మళ్ళీ అదే ప్రశ్నను రిపీట్ చేసింది. కార్తీక్ అని బాబు చెప్తుంటే ప్రిన్సిపాల్ నవ్వుతూ రాధిక వైపు చూసి నవ్వుతూ, బాబుకి మాటలు రావని అన్నారు, ఇప్పుడే మీ ముందు పేరు చెప్పాడు కదా అంది ఆవిడ. నా బాబు మాట్లాడుతున్నాడు మేడం, నిజంగా మాట్లాడాడు అంటూ మురిసిపోతూ బాబుని గట్టిగా పట్టుకుందా పిచ్చి తల్లి. సాయంత్రం బాబుని హాస్పిటల్కి తీసుకువెళ్ళి, డాక్టర్ గారు బాబు మాట్లాడాడు అని సంతోషంగా చెప్పింది. అతను అంతా విని, తల్లిగా మీరు పడే వేదన మీ బాబు బ్రెయిన్ని కదిలించింది. అమ్మ బాధ చూడలేక అమ్మ కోసం పలికాడు. ఒకటి రెండు మాటలు మాట్లాడుతున్నాడని బాబు విషయంలో నిర్లక్ష్యంగా ఉండకండి. ఏదో ఒకటి మాట్లాడించుతూ ఉండండి. బాగా ఊహ వచ్చేదాకా ఒక్కడిని వదలకండి అంటూ జాగ్రత్తలు చెప్పాడాయన. స్కూల్కి పంపిస్తూ బాయ్ కార్తీక్ అంటే బాయ్ కార్తీక్ అనేవాడు. స్కూల్లో టీచర్స్ గుడ్ మార్నింగ్ కార్తీక్ అంటే గుడ్ మార్నింగ్ కార్తీక్ అనేవాడు. వెర్రి చూపులు చూస్తూ విచిత్రంగా ప్రవర్తించే కొడుకుని చూసి అధైర్యపడకుండా మనోనిబ్బరంతో కొడుకు అందరిలో కలిసి చక్కగా మాట్లాడాలనే ఆశతో పట్టు వదలకుండా బాబుకి చిన్న చిన్న మాటలు నేర్పిస్తూ, సమయం దొరికినప్పుడల్లా ఆట వస్తువులతో ఆడిస్తూ, రైమ్స్ పాడుతూ పాడించాలని ప్రయత్నిస్తూ ఒంటరిగా ఉంచకుండా పిల్లల మధ్యన ఉంచేది. తల్లి పడే వేదన గమనించిన పింకీ తమ్ముడితో పాటు ఆడుకోవడానికి ఇష్టపడేది. మెల్లిగా అందరితో కలుస్తున్న కొడుకు కదలికలను గమనిస్తూ కొడుకు నోటి నుంచి వచ్చే ఒక్కొక్క ముద్దు మాటకు మురిసిపోయేది. కార్తీక్ని మామూలు మనిషిని చెయ్యగలను అనే ధైర్యం రాధికలో కలిగింది. సంవత్సరం తర్వాత స్కూల్ వ్యాన్ ఎక్కి చెయ్యి ఊపుతూ మమ్మీ బాయ్ అంటూ బాయ్ చెప్తుంటే నేను సక్సెస్ అయ్యాను, ఈ విజయం నాదే అనుకుంది రాధిక.